అందుకు.
ఈ నెల 18న గుడివాడలో జరప తలపెట్టిన రా కదలిరా సభకు ఇవాళ గుడివాడ ప్రజలు ఎంతో అదృష్టం చేసుకున్నారు. చంద్రబాబు నాయుడు గారు జైలు నుంచి వచ్చినాక ఈ సభలు ప్రతి పార్లమెంట్ నియోజకవర్గంలోనూ నిర్వర్తిస్తున్నారు. ప్రజలందరూ ఎప్పుడెప్పుడు చంద్రబాబు నాయుడు గారిని చూద్దాం, ఎందుకంటే వారు ఒక అక్రమ అరెస్టుకి జైలుకి వెళ్ళి వారి ఆరోగ్య పరిస్థితి ఎట్లా ఉంది, వారిని చూసి చాలా రోజులైందని ఎంతో ఆతృతతో ఎదురు చూస్తున్నారు. అటువంటి సమయంలో గుడివాడకు అదృష్టం దక్కినందుకు మనం అందరం ఆనందంగా మొదలవ్వాలి. ఉమ్మడి కృష్ణా జిల్లాలో మొదటిగా తిరువూరులో జరిగింది సభ, అది అద్భుతం విజయం సాధించింది. అంతకు మించి విజయం గుడివాడలో జరగబోతుంది. ఇక నుంచి అయినా రేపు రాబోయే ఎలక్షన్స్ లో మనం 175 నియోజకవర్గాల్లో 165 నియోజకవర్గాలు పైగా టీడీపీ జనసేన ఆధ్వర్యంలో ఎమ్మెల్యేలు గెలవబోతున్నారు. అంతేకాకుండా గుడివాడ ప్రజలందరూ కూడా ఎప్పుడెప్పుడు ఈ బూతుల పురాణం వినకుండా పోతుందా, అసెంబ్లీలో కూడా ఇటువంటి బూతు పురాణం మాట్లాడే ఎమ్మెల్యేలు ఎప్పుడెప్పుడు దూరం అయిపోతారని చూస్తారు.
నా తలస్తుంది తలస్తుంది.
తప్పక గుడివాడలో 20,000 మెజారిటీతో తెలుగుదేశం అభ్యర్థి గెలవబోతున్నారు. తెలుగుదేశం జనసేన ఉమ్మడి అభ్యర్థి గెలవబోతున్నారు. అంతేకాకుండా రాష్ట్రం మొత్తం మీద జనసేన టీడీపీ అభ్యర్థులు 165 నియోజకవర్గాల పైగా గెలవబోతున్నారు. ఈ విజయోత్సవ సభ మళ్లీ గుడివాడలో చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో జరగాలని మేము అందరం కోరుకుంటున్నాం. ఇందుకు సహకరించిన జన సైనికులకి, జనసేన పార్టీ వారికి కూడా పేరు పేరున ధన్యవాదాలు. Thank you.